వైసీపీ అధినేత జగన్ ప్రయత్నాలు వర్కౌట్ అవుతున్నాయి, అంచనాలు నిజమవుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఓటమితో ఆయన గుణపాఠాలు నేర్చుకున్నారు. ముందుగా పార్టీలో స్క్రాప్ నేర్వేసే పనిలో పడ్డారు. సీనియర్ నేతలను పక్కకు తప్పిస్తున్నారు. ఈ క్రమంలో కొత్త వారికి అవకాశాలు ఇస్తున్నారు. ఈ నిర్ణయం సీనియర్లకు రుచించడం లేదు. కానీ అధినేత జగన్ నుంచి దూరం కావడం వారికి అంత ఈజీ కాదు. మరో పార్టీలో చేరిక కూడా అంత సులువు కాదు. దీంతో పార్టీలో కొనసాగాల్సిన అనివార్య పరిస్థితి. అటువంటి దుస్థితిని ఎదుర్కొంటున్నారు మాజీ స్పీకర్ తమ్మినేని. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం వైసీపీలోనే కొనసాగుతాను అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి. తమ్మినేని సీతారాం గత కొంతకాలంగా ఫ్యాన్ పార్టీకి దూరంగా ఉన్నారు. వైసీపీని వీడతారనే ప్రచారం పెద్ద ఎత్తున సాగినా కూడా ఆయన నుంచి స్పందన అయితే లేదు. కానీ అనూహ్యంగా ఇప్పుడు వైసీపీలోనే ఉంటారని చెప్పేశారు. ఆయన వైసీపీలో ఇష్టపూర్వకంగా కొనసాగుతున్నారా లేక వేరే ఆప్షన్ లేకనా అన్న చర్చకు తెరలేస్తోంది. ఇక తమ్మినేని టీడీపీ, ప్రజారాజ్యం, ఆ తర్వాత వైసీపీ, ఇలా మొత్తం రాజకీయ జీవితంలో 4 సార్లు పార్టీలను మారారు. ఇప్పుడు కూడా ఆయన పార్టీ మారేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన జనసేనలో చేరాలని అనుకుంటున్నారు. అయితే అక్కడి నుంచి తగినంత సానుకూల స్పందన రాలేదంటున్నారు. తమ్మినేని మళ్లీ ఫ్యాన్ నీడలోనే ఉండాలని చూస్తున్నారు. దీని మీద కూడా అంతా చర్చిస్తున్నది ఏంటంటే తమ్మినేనికి టీడీపీ రాజకీయ భిక్ష పెట్టిందని, ఆ పార్టీ ద్వారా మొత్తం 4 సార్లు గెలిచారని, మంత్రిగా కూడా పనిచేశారని, అయినా ఆ పార్టీని 2 సార్లు వీడి వెళ్లారని గుర్తు చేస్తున్నారు. తాను చనిపోతే టీడీపీ జెండానే తన శరీరం మీద కప్పాలని భారీ ప్రకటనలిచ్చిన తమ్మినేని ఆ తర్వాత కాలంలో పార్టీలో మారిన సంగతిని గుర్తు చేస్తున్నారు. ఆయన వైసీపీలో కొనసాగుతారని చెప్పిన మాటలు కూడా ఎవరూ అంత సీరియస్ గా తీసుకోవట్లేరు. అయితే ఆముదాల వలస ఇన్ఛార్జిగా తన కుమారుడిని నియమించాలని కోరుతున్నారు. కానీ వైసీపీ అధినాయకత్వం మాత్రం అక్కడ కొత్త వారికే ఛాన్స్ ఇచ్చింది. తమ్మినేనిని పార్టీ పెద్దాయనగా గౌరవిస్తామని చెప్తోంది. దాంతో కుమారుడి ఫ్యూచర్ గురించి ఆలోచన చేస్తున్నట్లు ఇప్పటికైతే వైసీపీలో ఉంటారంటున్నారు. కానీ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో ఎవరికీ తెలియదు. ఇక శ్రీకాకుళం జిల్లాలో బలమైన నేతల కోసం వైసీపీ అన్వేషణ సాగుతోంది. సీనియర్ల వల్ల పెద్దగా లాభం లేదని అంచనాకు వచ్చిన అధినాయకత్వం కొత్త వారిని దించాలని చూస్తోంది. బహుశా ఈ పరిణామాలు తమ్మినేని లాంటి సీనియర్లకు అంతగా రుచించకపోవచ్చు.